మిరియాలేంటి పొద్దున్నే అనుకుంటున్నారా? గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం, శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. జున్ను అండి, జున్ను జున్ను కాస్తున్నాను. గేదె గేదె ఈనిన తర్వాత ఫస్ట్ తీసే పాలతో జున్ను అనమాట. చాలామంది రెండో రోజు మూడో రోజు జున్ను తాగుతారు కదా, నేనైతే ఫస్ట్ తీసిన పాలైతే పోసారనమాట మాకు పాలు పోసేవాళ్ళు. సో ఆ పాలతో జున్ను స్టిక్కీగా రబ్బర్ ఉన్నట్టు ఉంటుంది. ఆ తింటే ఆ జున్నే తినాలండి. రెండో రోజు మూడో రోజు జున్ను అయితే అంత గట్టిగా ఉండదనమాట. ఈ జున్ను అయితే చాలా బాగుంటుంది. ఇలా మిరియాలు వేసి చేస్తున్నాను. ఇలాచి అయితే వేయట్లేదండి, ఇలాచి వేస్తే ఫ్లేవర్ మారిపోతుందని చెప్పేసి నేను ఏమండి మిరియాలు వేసేస్తున్నాను. బెల్లం అండి, బెల్లం ముందుగానే తరిగి పెట్టేసుకున్నాము. కొంచెం కొంచెం ఇవి ఈ బెల్లం అయితే సరిపోతుంది అనమాట. ముక్కలు చేసేసుకొని బెల్లం వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి ఇప్పుడు మనం స్పూన్తో చక్కగా కలుపుకొని తీపి కూడా చూసుకోవచ్చండి. బెల్లం సరిపోయిందా లేదా అనేది మనం వేడి చేయక ముందు ఇట్లా పాలల్లో కలిపామంటే తీపి కూడా చూసుకోవచ్చు అనమాట. అప్పుడు జున్ను కాగాక తీపి సరిపోలేదు అనే ఇబ్బంది పడకుండా ఇలా చక్కగా నలగొట్టి ఇలా కరిగేంత మటుకు కూడా మనం తిప్పి చూసుకోవచ్చు అనమాట. అప్పుడు తీపి తక్కువైతే వేసుకోవచ్చు, మిరియాలు తక్కువైనా కూడా ఫ్లేవర్ వేసుకోవచ్చు అనమాట. చాలామంది తడిగుడ్డ మీద పెట్టి ఆరబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారట. నేనైతే ఎప్పటికప్పుడు ఇలా జున్ను మాకు దొరికినప్పుడల్లా ఎలా చేసేసుకుంటాను. ఫస్ట్ పాలైతే చాలా బలం ఉంటుంది, సెకండ్ థర్డ్ డే అయితే అంత ఎరగదు, అంత బలం కూడా ఉండదు. మురుగు పాలు అంటారనమాట. ఫస్ట్ తీసే పాలని మురుగు పాలు అంటారు. మాకు గేదెలు ఉన్నప్పుడు అలానే చేసేదాన్ని అనమాట. జున్ను తినాలి అనుకుంటే ఫస్ట్ పాలతోనే తినండి, అసలు ఎంత సూపర్ టేస్టీ వస్తుందంటే సూపర్ టేస్టీ వస్తుంది.
ఎంజాయ్.
జున్ను అయితే అయిపోయింది. చూపించండి, జున్ను చూపించండి.
జున్ను చూద్దాం, జున్ను.
జున్ను అయితే వచ్చేసింది అనమాట. సో జున్ను అయితే రెడీ అయిపోయింది. మా బాబుకి చాలా ఇష్టమైన జున్ను అనమాట.
బాబు మా
మా పాప అయితే అస్సలు తినదు. మా బాబుకి, మా వారికి, నాకు సూపర్ అంటే సూపర్ జున్ను. వేడి వేడిగా జున్ను రెడీ. ఒరిజినల్ జున్ను ఇలా ఉంటుందండి. చూసండి, రబ్బర్ రబ్బర్గా ఎట్లా ఉందో. ఇట్లా వాటర్ కూడా రావాలన్నమాట. చూసారు కదా వాటర్ కూడా. సో జున్ను అయితే రెడీ అయిపోయిందనమాట. కొంచెం ఇలా ఎంతమందికి జున్ను ఇష్టం చూద్దాము. వావ్, కేక్ లాగా ఉంది. అలా వాటర్ కూడా ఉండాలి జున్నుతో పాటు, ఇట్లా వాటర్ కూడా ఉండాలన్నమాట.
సరే,
సూపర్.
చాలా బాగా వచ్చింది కదా. ఎప్పుడు ఇలా ఫస్ట్ పాలతో గేదె ఈనిన తర్వాత ఫస్ట్ పాలతో, ఫస్ట్ పాలు వాతం అనుకుంటారు, కానీ ఫస్ట్ పాలతో మురుగు పాలతో చేసిన జున్ను అమోఘంగా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే పాలు కూడా మంచివే, కానీ ఇంత టేస్ట్కు రాదు రాదు. ఇదైతే చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా చాలా మంచిది జున్ను. ప్రతి ఒక్కరు తినండి. బయట అమ్మేది పొడితో చేస్తారని విన్నాను. ఎక్కడైనా మీకు పాలు పోసే వాళ్ళు గేదె ఇంతే మాత్రం గేదె ఈనిన పాలు రెండు వందలు లీటరు వంద అట్లా అమ్ముతారనమాట. సో తీసుకునైనా ఎప్పుడో ఒక్కసారి ఇలా జున్ను చేసుకుని తినండి. ఇట్లా లిక్విడ్ అయితే ఖచ్చితంగా రావాలి. సూపర్ అంటే సూపర్గా కుదిరింది. మా వారికి ఎంతో ఇష్టమైన జున్ను చేసి పెట్టాను అనమాట. ఈరోజు అందరూ.